అన్న.
వాళ్ళ పేరేంటో తెలుసా నీకు?
ఆయన పేరు కోవెల కుంట్ల కిషోర్ అన్న.
తమ్ముడు ఈ వీధిలో కోవెలకుంట్ల కిషోర్ వాళ్ళు ఎక్కడ తెలుసా?
అన్నా, కోవెలకుంట్ల కిషోరు, ఇదే అన్నా.
ఎందుకు రాట కంగారుగా తిరుగుతా?
అంటే బామ్మ టెన్షన్ అవుతుంది బామ్మ. అంటే కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఆ వరలక్ష్మి చేసిన మర్డరే గుర్తొస్తుంది.
ఇంత తెంగర సత్యాన్ని కన్నావేమే, ఎవరైనా చూస్తే మనమే మర్డర్ చేసాం అనుకుంటారు నిన్ను.
తెలిసిందేగా.
రా, క్యారెట్ తిను. ఎక్కడ దొరికాడు?
ఇది తింటే టెన్షన్ తగ్గిపోద్దా?
అస్సలు తగ్గదు.
మామగారు నమస్తే.
బామ్మ వరలక్ష్మి తాలూకు మనుషులు అనుకుంటా.
నువ్వు నోర్మి. <laughs> గ్రామం వాళ్ళంటరా, సరుకులు కరెక్ట్ గా తెచ్చావా?